హలో అండి, బాగున్నారా? మీరు పిండోడాలు ఎప్పుడైనా విన్నారా? అదే అండి, పిండి వడియాలు కాదు, నువ్వులతో చేస్తారు కదా, తెలకపిండి వడియాలు అన్నమాట. ఇదిగోండి, తెలకపిండి వడియాలు చేసుకోవాలంటే ఫస్ట్ నువ్వులు నానబెట్టుకొని అవి నీట్గా కడుక్కొని వాటిని మిల్లుకు పంపించాలి. అక్కడ తెలకపిండి ఇస్తారు కదా, ఆ తెలకపిండిని ఒక రోజు నానబెట్టేసి చెట్టుకైనా దేనికైనా వేలాడదీసి కట్టాలండి. కట్టిన తర్వాత ఇక్కడ నువ్వు దాంట్లో నుండి నీళ్ళు కారనివ్వాలి. నానేసిన తర్వాత కట్టాలి. కట్టిన తర్వాత నీళ్ళు కారనివ్వాలి. దాన్ని ఒక రోజంతా వదిలేయాలన్నమాట గిన్నెలో. గిన్నెలో వదిలేసిన తర్వాత కొంచెం ఊరుతూ ఉంటుంది కదా, పొద్దున్న ఒక గిన్నెలోకి తీసుకొని అది అంతా ఒక మంచిగా కలుపుకొని దాంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని పేస్ట్ చేసి వేయాలి. ఇంకా కచ్చాపచ్చగా పేస్ట్ చేయండి. బియ్యం బాగా వేపేసి దాన్ని మిక్సీ పట్టేసి మళ్ళీ ఇందులో వేయాలన్నమాట. బియ్యం మిక్సీ పట్టి ఇందులో వేసిన తర్వాత కొంచెం జీలకర్రని బాగా వేగించి దాన్ని కూడా మిక్సీ పట్టి వేయాలి. పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసి ఇందులో వేయాలి. మళ్ళీ ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చి కూడా బాగా వేపేసి దాన్ని మిక్సీ పట్టి ఇందులో వేయాలన్నమాట. ఇవన్నీ కలుపుతాము, ఒక రోజంతా నాననివ్వాలి. మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొని మళ్ళీ నిమ్మకాయలు చేసుకొని ఆ నిమ్మకాయలతోటి చేయాలి. చూడండి ఎలా అయిందో మార్నింగ్కి. ఇది మళ్ళీ నీట్గా పిసుక్కోవాలి. నిమ్మకాయది వేస్తాం చూడండి, ఇలాగా ఎండు కారము అదంతా వేయాలి. ఇలా కారం యాడ్ చేసి బాగా పిసకాలి. మా అత్తయ్య పిసుకుతున్నారు చూడండి, చాలా ఘాటుగా ఉంటుంది. ఉప్పు కారం సరిపోయినంత యాడ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా మంచిదన్నమాట. నైట్ తినకండి, తెలకలోళ్ళు ఇంట్లో పుడతారు, అది సామెత ఉంటుంది. అండ్ ఇప్పుడు బాగా మిక్స్ చేసి అందులో ఉన్న వాటర్ కూడా అందులో వేసేయాలి. కొంచెం చేయి తడి చేసుకొని నీట్గా పిసికేయాలి. ఇందులో కొంచెము నిమ్మకాయల రసం కూడా వేసుకోవాలండి. నిమ్మకాయల రసం వేసుకుంటే ఇది చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ నిమ్మకాయ రసమే పడుతుంది, ఎందుకంటే ఎండలో ఎండేసిన తర్వాత కొట్టేస్తుంది నిమ్మకాయల రసము. చూడండి, మా అత్తయ్య ఉప్పు సరిపోయినంత వేశారు, సరిపోలేదంటే మళ్ళీ వేశారు. ఇది చాలా హెల్త్కి మంచిదండి, గర్ల్స్కి కూడా మంచిది. ఇవన్నీ కలిపాక ఒక రోజంతా వదిలేయాలి. మొత్తం 3 డేస్ ప్రాసెస్ అనమాట. ఇలా కలిపి పెట్టి కలిపి పెట్టి వదలాలి. లాస్ట్కి మా అత్తయ్య డాంగర అంటారు, ఆ డాంగర మీద పిండోడియాలు పెట్టేస్తున్నారు అనమాట. చాలా తక్కువే కానీ ఒక కొన్ని నెలలకి సరిపోతాయి. రోజుకి ఒకటి చప్పున తింటారు పకాలన్నంతో. పకాలన్నం అంటే గెంజన్నం అనమాట. odishaలో చాలా ఫేమస్ పకాలన్నం అంటే ఏంటో అందరికీ తెలుస్తుంది. పకాల్ బాత్ అంటారు కదా, అది అనమాట. అదేం లేదండి, అన్నంలో కొంచెం నీళ్ళు వేసుకొని నిమ్మకాయ పిసుక్కొని అయినా లేదంటే చారు వేసుకొని అయినా తింటారు. అదే పకాలన్నం అంటారండి. దానికి ఇది ఒకటి మంచి. ఇదిగోండి వడియాలు పెట్టేస్తున్నారు అనమాట మా అత్తయ్య. నేను కూడా వెళ్ళి ఒక చెయ్యేసాను. నాకైతే షేప్ రాలేదు కానీ ఇంక మా అత్తయ్య నువ్వేం చేస్తావులే నేను చేస్తానని మొత్తం తీసుకొని తను పెడుతున్నారు ఎండలో నుంచొని. చాలా కష్టమే ఇవి ఎండలో ఎండాలంటే, ఒక 3-4 డేస్ పడుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్.